ఉంటుంది. తరువాతి నామంలో అంటారు మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత. ఈ నామం దగ్గర కొద్దిగా ఉపమానం వేస్తే వచ్చే దోషం ఏమీ లేదు అనుకుని ఉండుంటారు బహుశా వశిన్యాది దేవతలు. అందుకని అంటున్నారు ఒక మాణిక్యమును, మాణిక్యం అంటే ఎర్రటి కాంతితో ఉంటుంది, అటువంటి ఎర్రని కాంతి కలిగినటువంటి మాణిక్యముతో ఒక కిరీటమును తయారు చేస్తే, దానికి ఇంకా బంగారంలో మాణిక్యాన్ని పొదగలేదు, ఒక మాణిక్యాన్నే కిరీటంగా తయారు చేశారు. కిరీటం ఎంత గొప్పగా తయారు చేసినా ఇలా కుంభాకారంగా వస్తుంది, అంటే ఇలా వటుతలంగా ఉంటుంది. ఒక మాణిక్యముతో చేయబడినటువంటి కిరీటమును తెచ్చి అక్కడ పెడితే అది ఎంతటి ఎర్రటి కాంతితో ఉంటుందో, నీ రెండు మోకాళ్ళు రెండు మోచిప్పలు అంత ఎర్రటి కాంతితో ఉన్నాయి అని వదిలిపెట్టలేదు వాళ్ళు. ఒక చిత్రమైనటువంటి మాట అన్నారు, మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత. ఇందులో మేము వేసినటువంటి ఉపమానమును తిరస్కరిస్తున్నామన్నమాట వాళ్ళు వేయలేదు. మిగిలిన చోట్ల ఎప్పుడైనా వేస్తే పద్మరాగశిలాదర్శ పరిభావి కపోల భూహు అన్నారు. అమ్మా, నీ యొక్క ఆ కపోలముల సౌందర్యము పద్మరాగమణులతో చేయబడినటువంటి అద్దము యొక్క కాంతిని తిరస్కరిస్తోంది అన్నారు. ఇక్కడ మాత్రం తిరస్కరిస్తోంది అన్నమాట వాళ్ళు వాడలేదు. మాణిక్యమకుటాకారజానుద్వయ విరాజిత అంటే పెద్ద చర్చి చెయ్యడానికి కావలసినంత అవసరాన్ని ఇవ్వలేదు, అంత ఎర్రటి కాంతితో ఉంటాయని నువ్వు నమస్కరిస్తే సరిపోతుంది. ఒక మాణిక్య కిరీటం ఎలా ఉంటుందో ఊహ చెయ్యి. ఇందులో అమ్మని అమ్మగా నిలబడి స్తోత్రం చేసేటప్పుడు పరమ పవిత్రమైనటువంటి భావనతో స్తోత్రం చెయ్యగలిగినటువంటి శక్తి ఉన్నవాడికి అది ఎంత దర్శనీయంగా ఉంటుందో, ఎంత సంతోషకరంగా ఉంటుందో శంకర భగవత్పాదులు ఒక అందమైన శ్లోకంలో చెప్తారు. నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను, గమనించండి. నేను నా జీవితంలో ఎన్నో మార్లు మా అమ్మగారి కాళ్ళు పట్టాను. నేనేమిటంటే మీలో ఎవరు పట్టలేదు? అమ్మ కాళ్ళు పట్టని వాళ్ళు ఎవరు ఉండరు. అమ్మ కాళ్ళు పడితే మోకాళ్ళు చూడకుండా ఉంటాయేంటి? అమ్మ మోకాళ్ళు చూసిన చూడని వాడు ఎవరు ఉండడు లోకంలో. అమ్మ మోకాళ్ళు అందరూ చూస్తారు. అమ్మ మోకాళ్ళు చూస్తే వచ్చిన నష్టం ఏముంది? అమ్మ కాళ్ళు పట్టేటప్పుడు మోకాళ్ళు చూస్తే పవిత్రమైన పవిత్రమైన భావనతో ఉన్నటువంటి వాడికి ఇబ్బంది ఏమి ఉండదు. అమ్మ కాళ్ళు పట్టేటప్పుడు కొడుకుగా కాళ్ళు పడతాడు తప్ప ఇంకే భావన ఉంటుందండి అందులో? కాబట్టి శంకర భగవత్పాదులు అలా పట్టినటువంటి వారు, అమ్మవారిని నిరంతరం అలా సేవించిన మహాపురుషుడైన. కాబట్టి ఆ పవిత్రతని ఇనుమడింప చేస్తూ ఆయన ఒక శ్లోకం చెప్పారు. ఎంత అందమైన శ్లోకం చెప్పారంటే బహుశా చాలా కొద్ది మంది కవులు మాత్రమే అంత పవిత్రంగా అంత అందంగా మాట్లాడగలరు. ఆయన అన్నారు, కరీంద్రాణాం శుండాన్ కనక కదళీ కాండపటలీం ఉభాభ్యామూరుభ్యాం ఉభయమపి నిర్జిత్య భవతి సువృత్తాభ్యాం పత్యుః ప్రణతి కఠినాభ్యాం గిరిసుతే విధిజ్ఞే జానుభ్యాం విభుదకరి కుంభద్వయమపి.
శంకర భగవత్పాదులు ఏ శ్లోకంలో అమ్మవారిని ఏ పేరు పెట్టి పిలిస్తే బాగుంటుందో ఆ పేరు పెట్టి పిలుస్తారు. అసలు బేసి సంఖ్యతో ఆడపిల్లని పిలిచేటప్పుడు ఈ పేరుతో పిలవచ్చు అన్న స్పృహ కూడా చాలామందికి ఉండదు. అసలు ఇటువంటి పేరు పెట్టుకునే వాళ్ళు లోకంలో కనపడరు. ఆయన చూడండి ఎంత గమ్మత్తైన పేరుతో పిలిచారో, విధిజ్ఞే అని పిలిచారు. విధిజ్ఞే అంటే విధి నిషేధము ఈ రెండు మాటలు ఎవరికి ఉంటాయి అంటే గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వాళ్ళకి, ఇంకా ఉపాసన చేస్తున్న వాళ్ళకి, బ్రహ్మజ్ఞానమును పొందినటువంటి స్థాయికి ఎదిగిపోనిటువంటి వారికి, బ్రహ్మజ్ఞాని అయిపోని వాడికి, ఇంకాను సాధనా బలంతో ప్రయత్నం చేస్తున్నటువంటి వాడు ఏ స్థాయిలో ఉంటాడో ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిగా మాట్లాడేటప్పుడు ఎంత అందమైనటువంటి మాటతో అంటున్నారో చూడండి. విధిజ్ఞే అంటే విధి అంటే చేయవలసినటువంటి కర్తవ్యము. ఏ కర్తవ్యము చెయ్యాలో బాగా తెలుసున్నదానా, ఏ పనులు చెయ్యాలో బాగా తెలుసుకుని ఉన్నదానా, ఇది పిలుస్తున్నారు ఆయన. అసలు నాకైతే అనిపిస్తుంది ఒక ఆడపిల్లకి ఇంతకన్నా గొప్ప పేరు లోకంలో ఉంటుందని నేను అనుకోవట్లేదు. ఏ పేరైనా బహుశా ఈ పేరు తర్వాత. ఈ పేరున్న పిల్లకి మీరేమి బోధ చేసేదేమి ఉండదు. అమ్మ మీ పేరేమమ్మా అని అడిగారు అనుకోండి, నా పేరు విధిజ్ఞ అందనుకోండి, నా నాకైతే అటువంటి విధిజ్ఞ అని పేరు కలిగినటువంటి పిల్ల ఎక్కడైనా కనపడితే నాకైతే వెంటనే వచ్చే కోరిక ఏంటంటే ఈ పిల్ల నా కోడలైతే బాగుండు అని కోరుకుంటాను నేను. అలా నేను అనుకున్నానంటే అందులో దోషం ఏముందండి, నా కోడలు నా కూతురుతో సమానం. కాబట్టి విధిజ్ఞ అంటే చెయ్యవలసినటువంటి విషయములు బాగుగా తెలుసున్న పిల్ల. ఒక భార్యకి అన్నిటికన్నా బాగా తెలుసున్నది, విషయములు తెలుసున్నది, ఒక భార్యగా తాను జీవితం ఎలా జీవించాలో తెలుసున్నది అని మీరు ఎప్పుడు నిర్ణయం చేస్తారు? ఒక భార్య యొక్క మొట్టమొదటి లక్షణం తన భర్తని గౌరవించడం. తన భర్తని గౌరవించకుండా ఊళ్ళో ఎన్ని మెహర్బాలు చే ఎన్ని మెహర్బానీలు చేసినా అది ఎలా ఉంటుందంటే, కట్టుకున్న సతిని నట్టేటిలో ముంచి కన్నవారి నోట గడ్డ కొట్టి సభలకెక్కువాడు చచ్చు పెద్దమ్మ రాలలిత సుగుణజాల తెనుగుబాల అన్నట్టుంటుంది. కాబట్టి విధిజ్ఞ అంటే ముందు తన యొక్క కర్తవ్యము, తాను చేయవలసిన విధి తెలుసుకుని ఉన్నది, అంటే భర్తని గౌరవించున్నది. కాబట్టి ఈ శ్లోకంలో శంకరాచార్యుల వారు ఏం చెప్పబోతున్నారు అంటే అమ్మవారు భర్తను ఎలా గౌరవిస్తుందో చెప్పబోతున్నారు. దానికి ఆయన ఎంత అందమైనటువంటి ఉపమానాలు తీసుకున్నారో చూడండి. కరీంద్రాణాం శుండాన్ కనక కదళీ కాండపటలీం ఉభాభ్యామూరుభ్యాం ఉభయమపి నిర్జిత్య భవతి. ఇది ప్రస్తుతం అవసరమైన విషయం కాదు, ముందు రెండు పాదాల్లో ఉన్న విషయం. ఎందుకంటే నేను మోకాళ్ల గురించి మాత్రమే మాట్లాడుతున్నాను తప్ప తొడల గురించి నేను మాట్లాడటం లేదు. అయినా శ్లోకంలో ఉంది కాబట్టి పైన రెండు పాదాలకి ఒక్కసారి మనవి చేస్తాను.
బంగారు అరటి చెట్లు అన్నవి లోకంలో ఉంటే ఆ బంగారు అరటి చెట్ల యొక్క బోదెలు ఎటు ఎలా ఉంటాయో అటువంటి తొడలు కలిగిన దానా, లేదా ఐరావతము, కరీంద్రాణం అంటే ఏనుగులలో గొప్పది ఐరావతం, ఐరావతం అనేటటువంటి ఏనుగు యొక్క శుండాన్ తొండం ఎలా ఉంటుందో అటువంటి తొడల సౌందర్యము కలిగిన దానా తల్లి. నేను ఎలా అంటే అన్నాను కానీ ఉభాభ్యామూరుభ్యాముభయప వినిర్జిత్య భవతి. కానీ అమ్మ బంగారు అరటి చెట్ల యొక్క సౌందర్యమును, ఐరావతము యొక్క తొండము యొక్క సౌందర్యాన్ని, నీ రెండు ఊరువుల సౌందర్యము తిరగ గొట్టగలిగింది లేదా తిరస్కరించగలిగింది. ఎందుచేతను అంటే అవి ఏదో తొండం అనేటటువంటిది గరుగ్గా ఉంటుంది, అమ్మవారి ఊరువులతో ఉపమానం వేయడం కుదరదు. కాబట్టి ఆ రెండు పాదాలు అక్కడితో వదిలిపెట్టేయండి, ఎందుకంటే మనకు కావలసింది మోకాళ్ల గురించి ఉపమానం. సువృత్తాభ్యాం పత్యు ప్రణతి కఠినాభ్యాం గిరిసుతే. అమ్మా నీ మోకాళ్ళున్నాయే అవి సువృత్తాభ్యాం గుండ్రంగా ఉన్నాయమ్మా, చాలా గుండ్రంగా ఉన్నాయి. కానీ అమ్మా నేను నీ కాళ్ళు పడుతున్నప్పుడు నేను గమనించింది ఏమిటంటే తల్లి నీ శరీరం చాలా మృదువుగా ఉంటుందమ్మా, కానీ నీ మోకాళ్ళు మాత్రం చాలా గరుగ్గా ఉన్నాయమ్మా అన్నారు శంకరాచార్యులు వారు. ఎందుకంత గరుగ్గా ఉన్నాయో తెలుసా అమ్మా? ఆ విషయంలో నీ యొక్క మోకాళ్ళు ఏ ఆ ఐరావతము యొక్క కుంభస్థలాన్ని తొండాన్ని రెండిటి యొక్క గరుకుతనాన్ని దాటిపోయాయమ్మా అన్నారు. ఏనుగు కుంభస్థలం గరుగ్గా ఉంటుంది, తొండము ఇలా ముట్టుకుంటే గరుగ్గా ఉంటుంది. ఈ మోకాళ్ళు గుండ్రంగా ఎర్రగా అయితే ఉన్నాయి కానమ్మా, అవి కొంచెం నల్ల పడిపోయి గరుగ్గా పెచ్చు కట్టేసి ఇలా ముట్టుకుంటే అయ్యో ఏమిటి అమ్మకి ఇంత గరుగ్గా ఉన్నాయి మోకాళ్ళు అనిపించేటట్టుగా ఉన్నాయమ్మా. ఇలా నీ కాళ్ళు అంత మెత్తగా ఉన్న మోకాళ్ళ దగ్గర ఎందుకమ్మా అంత గరుకైపోయింది అంటే, అదో కింద పడిపోతే మోకాలు పెచ్చు కట్టిందనుకోండి ఎలా ఉంటుందో, లేదా మీకు చాలాసేపు కూర్చుని పూజ చేసే అలవాటు ఉంటే ఆ చీలమండ అంటారే అది ఒకటి నల్లగా అయిపోతుంది. ఎందుకంటే ఎప్పుడు ఎక్కువ భూమికి ఒత్తుకోవడం అలవాటు అయిపోతే నల్ల పడిపోతుంది. అప్పుడు దాన్ని ముట్టుకుంటే చాలా గరుగ్గా ఉంటుంది. అలా ఆ శంకర భగవత్పాదులు అంటారు, గుండ్రంగా ఉన్న నీ మోకాళ్ళు ఎంత గరుగ్గా ఉన్నాయంటే ఐరావతము యొక్క తొండం గరుకుతనం కుంభస్థలం గరుకుతనం దీని ముందు పనికి రాలేదమ్మా అన్నారు. ఎందుకింత గరుగ్గా ఉన్నాయో తెలుసా అమ్మా? నాకు తెలుసు అన్నారు. విధిజ్ఞే, నువ్వు బాగా కర్తవ్యం తెలుసున్న దానివి. జానుభ్యాం విభుద కరి కుంభద్వయమపి, కారణం ప్రణతి కఠినాభ్యాం గిరిసుతే పత్యు ఎప్పుడెప్పుడు పరమశివుడు కనపడినా, ప్రతిరోజు పరమశివుడు కనపడగానే ఆడది భూమి మీద సాష్టాంగ నమస్కారం చెయ్యకూడదు కనుక నువ్వు నీ మోకాళ్లను వంచి నేలకి తాటించి వంగి నువ్వు పెట్టుకున్నటువంటి బొట్టు పరమశివుడి యొక్క పాదముల మీద ముద్రపడేటట్టుగా నమస్కారం చేస్తుంటావు. అసలే కోమలమైన తల్లివి నువ్వు రోజు అలా వంగి నమస్కారం చేయడంలో నీ మోకాళ్ళు గరుగ్గా అయిపోయాయమ్మా. అందుకని సువృత్తాభ్యాం పత్యో ప్రణతి కఠినాభ్యాం గిరిసుతే విధిజ్ఞే జానుభ్యాం విభుదకరి కుంభద్వయమపి. అందుకని నీ మోకాళ్ళు గరుగ్గా ఉన్నాయమ్మా అని శంకర భగవత్పాదులు నమస్కారం చేయగలుగుతున్నారు. అంటే ఇందులో మనం తెలుసుకోగలిగినది, మీరు అమ్మగా చూసి గుహ్యతమము గుహ్యతరము అని ఒక మాట ఉంటుంది. అంటే చూసినటువంటి దాన్ని అంత పవిత్ర భావనతో చెప్పగలిగినటువంటి స్థితి వాక్కుకి అలవాటు పడితే ఆయన మనసు చెక్కు చెదరలేదు. ఆయన మనసు పరమ పవిత్రంగా పాడికుండ ఎలా ఉంటుందో, పాలకుండ ఎలా ఉంటుందో, అమృతభాండం ఎలా ఉంటుందో అలా ఉంది. కాబట్టే ఏమి కదలనటువంటి మనస్సులోంచి వాక్కు కూడా అంత నిర్మలమై చంద్రుడి యొక్క జ్యోత్స్న ఎలా ఉంటుందో, పాలకుండ ఎలా ఉంటుందో, అమృతపు తరగ ఎలా ఉంటుందో అంత పవిత్రమైనటువంటి వాక్కు నోట్లోంచి రాగలుగుతోంది. ఇది దేనికి ప్రతీక? నీ మనసుకి ప్రతీక. నేననడం కాదు, నువ్వు కూడా భావనతో నిలబడడం చేతనైన నాడు అమ్మ పరవశించిపోయి నిన్నొక కొడుకుగా తీసుకుని తన ఒళ్ళో కూర్చోపెట్టుకుంటుంది. కూర్చోపెట్టుకుని ఈ జన్మల తప్ప ఇంకొక జన్మ నువ్వు ఎత్తవలసినటువంటి అవసరం లేని స్థితిని ఈ జన్మయందు నీకు సమస్తమైన సుఖములను తల్లి అనుగ్రహిస్తుంది. ఇది చెప్పడం శంకరాచార్యుల వారి యొక్క ఉద్దేశ్యం. జగద్గురువులు కనుక, మహాపురుషుడు కనుక, లోకమునకు సందేశమును అందించవలసిన బాధ్యత ఉన్నవారు కనుక వారు అంత గొప్ప శ్లోకాన్ని మనకి అందించారు. కాబట్టి మనం అటువంటి స్థితిని మన మనసుకి ఏర్పరచుకోగలిగితే ఆనాడు మనం అమ్మ యొక్క ఉపాసకులుగా నిలబడేటటువంటి అదృష్టాన్ని పొంది ఉంటాం. తరువాతి నామంలో అంటారు ఇంద్రగోప పరిక్షిప్త స్మరతో నాభజంఘికా అంటారు. ఇప్పుడు అమ్మవారి యొక్క పిక్కల గురించి మాట్లాడుతున్నారు. స్మరతో నాభజంఘికా. ఈ పిక్కలు అంటే ఈ వెనక భాగంలో ఉండేటటువంటి ఉబ్బెత్తుగా ఉండేటటువంటి ప్రాంతం.